హలో అండి, ఇవాళైతే మన ఛానల్లో ఒక సమ్మర్ స్పెషల్ డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అదే ప్యాషన్ ఫ్రూట్ మొజెటో అనమాట. టేస్ట్ ఏంటి, హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఈ హాట్ హాట్ సమ్మర్లో మన బాడీలో ఉండే వేడిని తగ్గించడానికి అప్పుడప్పుడు ఇలాంటి మొజెటో ప్రిపేర్ చేసుకోండి, ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. బాడీలో ఉండే వేడిని చిటికలో తగ్గించే చిట్కా ఈ మొజెటోలో ఉంటుంది. చూసారు కదా, ప్యాషన్ ఫ్రూట్లో ఉండే పల్ప్ అంతా కూడా రిమూవ్ చేసుకోండి. ఇప్పట్లో ప్యాషన్ ఫ్రూట్ అనేది ప్రతి ఏరియాలో కూడా దొరుకుతుంది. దొరకకపోతే దీనికి బదులుగా లెమన్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ నేను త్రీ అవర్స్ ముందు నానబెట్టుకున్న గోండ్ కటీరా ఉంటుంది కదా, మీకు తెలిసే ఉంటుంది గోండ్ కటీరా. దాన్ని నానబెట్టుకున్న తర్వాత ఇలా జెల్లీ జెల్లీలుగా ఫామ్ అవుతుంది. నెక్స్ట్ నానబెట్టుకున్న సబ్జా గింజలు కూడా యాడ్ చేసుకున్నానండి. తర్వాత మన ప్యాషన్ ఫ్రూట్ పల్ప్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మూడు కూడా మనకి చూడడానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. దీనిపైన త్రీ టేబుల్ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. షుగర్ వద్దు అనుకుంటే మీరు హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. షుగర్ అంతా కూడా కరిగే వరకు మిక్స్ చేసుకోండి. తర్వాత పైన రెండు ఐస్ క్యూబ్స్ వేసుకొని హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా ఇలాంటి మొజేటోలు తాగండి. బయట వేడేంటి, ఒంట్లో వేడి కూడా చిటికలో మాయమైపోతుంది. అలాగే బాడీకి కూడా చాలా ఎనర్జీ ఇస్తుందండి. చాలా చాలా మంచిది. Thanks for watching.